Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? బైబిల్ గ్రంథాన్ని వేకునే లేచి చదివారా? ఇది వింటర్ సీజన్ కాబట్టి వేకునే లేవడానికి శరీరం అంతగా ఇష్టపడదు. అయినా సరే వేకునే లేచి దేవుణ్ణి కలుసుకోవడం ద్వారా శిథిలమైన ఆత్మీయ జీవితాలు పునరుజ్జీంపబడతాయి. ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా దేవుని మందిరానికి వెళ్ళని వారుంటే దయచేసి దేవుని మందిరానికి వెళ్ళండి. రక్షకుడైన క్రీస్తును మీ యొక్క ప్రభువుగా స్వీకరించండి. ఆయన మన పాపముల కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచినాడు. తన పునరుత్థాన శక్తిని మనకి ఇవ్వగోరుచున్నాడు. కాబట్టి మీరు స్వీకరించండి, వినండి, రక్షణ పొందండి. మన విమోచనకర్త అయిన క్రీస్తును ప్రభువుగా స్వీకరించండి. చిన్న వాక్యం చూసుకుందాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఒకసారి ఒక పెద్ద చెప్పుల కంపెనీ వాళ్ళు తమ కంపెనీ తరపున చెప్పులను అమ్మడానికి కొరకు ఇద్దరు యవనస్తులను, ఆల్బర్ట్, గిల్బర్ట్ అనేటువంటి ఇద్దరు యవనస్తులను ఒక ద్వీపానికి పంపించడం జరిగింది. ఆ ఇద్దరు యవనస్తులు ఓడ ప్రయాణం చేసి ఆ ద్వీపానికి చేరుకున్నారు. అక్కడున్న ప్రాంతమంతా తిరిగి చూచి కనుక్కున్న విషయం ఏమిటంటే, ఆ ప్రాంతపు ప్రజలకు, వారు ధనికులైనా పేదలైనా సరే చెప్పులు వేసుకునే అలవాటు అక్కడి ప్రజలకు లేకుండా చూశారు. చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యవనస్తులలో ఒకతను ఆల్బర్ట్ ఎంతో నిరాశ చెంది, మన ప్రయాణం అంతా వ్యర్థమైపోయింది, మన ప్రయాసంతా వేస్ట్ అయిపోయింది అని బాధపడి తనను పంపిన కంపెనీ వారికి టెలిగ్రామ్ ద్వారా ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అయ్యా, మీరు మమ్మల్ని పంపినటువంటి ద్వీపానికి మేము క్షేమంగా చేరుకున్నాము. ఇక్కడ అన్ని ప్రాంతాలు తిరిగి చూచి కనుక్కున్న విషయం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ ఒక్కరికి కూడా చెప్పులు తొడుక్కునే అలవాటు లేదు. కాబట్టి మీరు ఏ చెప్పులను ఇక్కడికి పంపాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఏ వ్యాపారము జరగదు. కాబట్టి నేను తిరిగి మన ప్రాంతానికి తిరిగి వస్తున్నాను అని చెప్పి అతడు టెలిగ్రామ్ పంపి తన ప్రాంతానికి తాను మళ్ళా తిరిగి ఓడలో ప్రయాణమై వెళ్ళిపోయినాడంట. అయితే మరొక వ్యక్తి గిల్బర్ట్ అదే ప్రాంతమంతా సంచరించి తిరిగి చూచినటువంటి గిల్బర్ట్ లెటర్ రాస్తున్నాడు తన కంపెనీ వారికి. అయ్యా, మీరు పంపిన ద్వీపమంతా తిరిగి చూశాను, ఇక్కడ ప్రాంతపు ప్రజలకు ఏ ఒక్కరికి కూడా చెప్పులు తొడుక్కునేటువంటి అలవాటు ఎవరికీ లేదు. కాబట్టి మనము వాళ్లకు చెప్పులు తొడుక్కునేది కనుక అలవాటు చేపించినామంటే మన వ్యాపారానికి ఇక తిరిగే లేదు. కాబట్టి మీరు 2 ఓడల నిండా చెప్పులను పంపించండి అన్ని సైజులలో, ఇంకా నాకు కొంతమంది సహాయకులను కూడా పంపించండి అని చెప్పి అతడు ఒక ఉత్తరం రాశాడంట. ఈ ఉత్తరాన్ని అందుకున్నటువంటి కంపెనీ వాళ్ళు వెంటనే స్పందించి 2 ఓడల నిండా చెప్పులను పంపించారు.
వృద్ధులకు, స్త్రీలకు, చిన్నపిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా సైజుల వారీగా చెప్పులు పంపించడం జరిగింది. అలాగే కొంతమంది సహాయకులను కూడా. అంత లోపల ఈ గిల్బర్టు ఆ ప్రాంతపు ప్రజలకు చెప్పులు వాడడం వలన కలిగే ప్రయోజనాల గురించి వాళ్ళకు నీట్గా విశదీకరించి చెప్పాడంట. అంత లోపల ఓడలో నుంచి చెప్పులు రానే వచ్చాయి. వచ్చినటువంటి చెప్పులను ఎట్లా ఉపయోగించాలి, ఇవి వాడడం వలన ఎంత లాభాలు ఉన్నాయి, వేసుకోకపోవడం వలన ఎంత నష్టాలు ఉన్నాయి అన్నీ కూడా వివరించి చెప్పేసరికి అక్కడ ప్రజలు తండోపతండాలుగా గిల్బర్ట్ వద్దకు చెప్పులు కొనడానికి వచ్చేశారు. క్షణంలో చెప్పులన్నీ అమ్ముడుపోయినాయి. వెంటనే అన్ని ప్రాంతాలకు, మిగతా ఊర్లన్నిటికి కూడా చెప్పుల పంపిణీ జరిగిపోయింది. కంపెనీ వాళ్ళు చాలా సంతోషించి గిల్బర్ట్కు తమ లాభంలో కొంత డబ్బును అతనికి బోనస్గా ఇచ్చి అన్ని ప్రాంతాల్లో వాళ్ళ కంపెనీ తరపున చెప్పుల షాపును అక్కడ ఏర్పాటు చేసి అధిపతిగా నియమించినారంట. ఇద్దరు వ్యక్తులు ఒకే దీపానికి వెళ్ళినారు, ఒకే పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొన్నారు, ఒకే పని నిమిత్తం పంపబడ్డారు. కానీ ఒకరేమో పరిస్థితులను అనుకూలంగా లేవు అని చెప్పి పారిపోయినారు. ఇంకొక వ్యక్తి మాత్రం పరిస్థితులను తనకు అనుకూలంగా మలుచుకొని దాంట్లో జయం సాధించినాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో మనకు చెప్పబడింది ఏమిటంటే, జ్ఞానం మీకు ఎవరికైనా కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగండి, నేను ఇస్తాను అని దేవుడు మనకు వాగ్దానం చేశాడు. ఏ పరిస్థితుల్లోనైనా విపత్కర పరిస్థితులలో మనం నడుస్తున్నప్పుడు మనకు జ్ఞానం అవసరం. ఏం నిర్ణయం తీసుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఎలాంటి స్టెప్ మనం వేయాలి, అన్ని విషయాలలో దేవుని మనం జ్ఞానం అడగాలి. అప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఇద్దరు వ్యక్తులలో చూడండి, ఒకరి స్పందన ఎలా ఉంది, ఇంకొకరి స్పందన ఎలా ఉంది, మనం స్పందించే విధానం ఆ పరిస్థితులలో ఎలా ఉంది అనేది చాలా ముఖ్యమైనది. మనం పారిపోవడమా లేదా జయం పొందడమా అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇది మనం తెలుసుకోవాలంటే ఈ జ్ఞానం మనకి ఎక్కడ నుండి వస్తుంది అంటే, మన హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకున్నప్పుడు దేవుడు తప్పకుండా పరలోకపు జ్ఞానాన్ని మనకిస్తాడు. అందుకొరకు దేవుని మనం అడుగుదాం, ప్రభువా నీ జ్ఞానం నాకు దయచేయండి, ఏ పరిస్థితుల్లోనైనా సరే ప్రభువా ఎలా నడవాలి, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, ఏం నిర్ణయం తీసుకోవాలి, వీటన్నిటి విషయంలో నాకు మీ జ్ఞానం దయచేసి నడిపించండి తండ్రి అని దేవుని వేడుకుంటే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, ఈ చక్కటి ఉపమానం ద్వారా మీరు చెప్తున్నారు, ఆల్బర్ట్ గిల్బర్ట్ ఇద్దరు కూడా ఒకటే పరిస్థితిని ఎదుర్కొన్నారు, ఒకటే కష్టాన్ని ఎదుర్కొన్నారు, ఒకటే వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. అయితే ఆల్బర్ట్ స్పందించిన విధానానికి గిల్బర్ట్ స్పందించిన విధానానికి ఎంత తేడా ఉంది ప్రభువా. మేము కూడా చాలా చాలా విషయాల్లో ఎన్నో సందర్భాల్లో కొన్ని కొన్ని కష్టకరమైనటువంటి పరిస్థితులను మేము ఎదుర్కొంటూ ఉంటాం. కొంతమంది పరిస్థితులు అనుకూలంగా లేవని పారిపోయేవారుగా ఉంటుంటారు. ఇంకొంతమంది పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకొని దాంట్లో విజయం సాధించేవారు చాలామందిని చూస్తూ ఉంటాం. అది కారణం ఏమిటంటే జ్ఞానం. మీ జ్ఞానం మాకు దొరికినప్పుడు మేము చక్కటి అడుగులు వేయగలం ప్రభువా. అందుకొరకు ఈరోజు వాగ్దానం మీరు ఇస్తున్నారు, మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నడలా అతడు దేవుణ్ణి అడగవలెను. తండ్రి, నిన్ను అడిగినప్పుడు నువ్వు తప్పకుండా సహాయం చేసే దేవుడు. కుటుంబాన్ని కట్టుకోవాలన్న జ్ఞానం అవసరం, ఏ కోర్సు తీసుకోవాలి, ఎక్కడ జాయిన్ కావాలి, ఏం చేయాలి, అన్ని విషయాల్లో మీ జ్ఞానం అవసరం. మీ సహాయం మాకు అందించండి. పరిస్థితులను ఎదిరించి పోరాడి జయం పొంది మిమ్మల్ని మహిమపరిచే విధంగా మమ్మల్ని నిలబెట్టమని, మా ప్రియులందరినీ కనికరించి కాచి కాపాడమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.